చెన్నూరు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థుల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చిన కార్మిక మరియు మైనింగ్ శాఖ మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి. దూర ప్రాంత విద్యార్థులకు కాలేజ్ టైంకు బస్సు రాకపోవడం, ఇంట్లో టైం సరిపోకపోవడం వల్ల విద్యార్థులు లంచ్ బాక్స్ తీసుకురాకపోవడం, విద్యార్థులు విద్యకు దూరమవుతున్నారని గడ్డం వివేక్ వెంకటస్వామి దృష్టికి వెళ్లగా వెంటనే స్పందించి కాలేజీకి హాస్టల్ మంజూరు చేపించిన ఘనత మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారికే దక్కింది. విద్యార్థుల తరపున వారికి మేము పాదాభివందనాలు చేస్తున్నామని అన్నారు.
నా పేరు కంబాల అనుష. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చెన్నూరులో ఇంటర్మీడియట్ బైపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా ఊరు బొబ్బర్ చిల్క. మన గౌరవ మంత్రి వర్యులు శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి సార్ మాలాంటి పేద గ్రామీణ ప్రాంతాల నుండి చదువుకోవటానికి దూ చదువుకోవటానికి దూరం విద్యార్థుల కోసం హాస్టల్ వసతిని మంజూరు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము చెన్నూరు నందు హాస్టల్ వసతి లేనందున దూర ప్రాంతాలకు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. మా స మా సమస్యలను గుర్తించి మాకు గర్ల్స్ హాస్టల్ వసతి కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు. గతంలో గౌరవ మంత్రి గారు అధికారంలో లేని సమయంలో కూడా మా కళాశాల విద్యార్థులకు భోజన వసతిని కల్పించారు. శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నందుకు గర్వంగా ఉన్నది.
నా పేరు వైష్ణవి. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. కళాశాలకు మా గ్రామం చాలా దూరం. మా గ్రామం నుంచి రావడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆర్టీసీ బస్సుల ఫెసిలిటీ లేదు. కావున మా కోసం చెన్నూరులో ప్రత్యేకించి ఆడపిల్లల కోసం హాస్టల్ మంజూరు చేసిన ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. ఇక నుండి మేము హాస్టల్లో ఉండి కళాశాలకి సౌకర్యంగా.